Hi hello welcome back to our channel Hayaanand mom official. ఎట్లున్నారు అందరు మంచిగా ఉన్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ ఇది ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. మేమైతే ఈరోజు అందరం కలిసి ముంబైకి వెళ్తున్నాం, గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గరికి. మా దగ్గర నుంచి అయితే తానా నుంచి ముంబైకి ఒక గంట తొవ్వ లోకల్ ట్రైన్లోనైతే వెళ్తున్నాం. ఇప్పుడు అందరం ట్రైన్ కోసం వెయిటింగ్. ఈడనైతే మా ట్రైన్లో తప్పించి అన్ని ట్రైన్లు వచ్చినాయి. గంట వెయిట్ చేసినాం. గంట వెయిట్ చేసిన తర్వాత మా ట్రైన్ అయితే వచ్చింది. ఇక్కడ అనన్య భయపడుతుంది ట్రైన్ సౌండ్కి, ఫస్ట్ టైం కదా.
మిల్క్ అంటే ఆరోగ్య మిల్క్.
ట్రైన్ చూసిర్రు ఎంత స్పీడ్గా పోతుందో, దాని కింద పడితేనైతే ఇక కథమే. అందుకే రైల్వే స్టేషన్లో ఇలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కొత్త ట్రైన్ వచ్చింది, మొత్తం ఏసీయే ఉంది ఇదిలా. ఒక గంట వెయిట్ చేసిన తర్వాతనైతే మా ట్రైన్ వచ్చింది. ట్రైన్లు ఎక్కినాం. అంటే లేడీస్ లేడీస్కే, జెంట్స్ జెంట్స్కే ఉంటుంది కాబట్టి అన్న బావ వేరే దానిలో ఎక్కిర్రు, వేరే డబ్బాల, మేము వేరే దానిలో ఎక్కినాం. ఎక్కినాక సీట్ల కోసం అయితే కొట్టుకునుడే తక్కువ, అంతా లొల్లి లొల్లి ఉండే.
పెద్ద పంకలు చూడు, పెద్ద పంక.
అయితే లాస్ట్ సిఎస్ఎంటీకి వచ్చేసినాం. లాస్ట్ ఇక ఈడికే ట్రైన్లు. ఇక్కడ నుంచి అయితే టూ కిలోమీటర్స్ ఉంటుంది gate way of India Taj hotel కూడా. ఇదైతే కింద అండర్ గ్రౌండ్ నుంచి పో పోవుడు ఉంటుంది తొవ్వ, దల్లకెళ్ళి మేము నడుతున్నాం. కింద మొత్తం షాపులు ఉంటాయి, ఇక్కడ ఏమైనా షాపింగ్ చేసుకోవచ్చు.
హాయ్ చెప్పు.
అక్కడ నుంచి మెట్లెక్కి మళ్ళీ మీదికి వస్తే ఇక్కడ మొత్తం ఇది మొత్తం రైల్వే స్టేషన్ లుక్, బ్రిటిష్ కాలంలో కట్టింది ఛత్రపతి శివాజీ టర్మినల్ ఇది. ఇక రెండు మస్తు ఎండకు వచ్చినాం మేమైతే. అక్కడ రెండు ఫోటోలు దిగిగా మళ్ళీ అక్కడ నుంచి ట్యాక్సీ పట్టినాం గేట్ వే ఆఫ్ ఇండియాకి, ఎండ కొడుతుంది కదా అని. అక్కడ నుంచి వెళ్ళి ఈ ట్రైన్లో వచ్చింది ఇంతమందిని థర్టీ రూపీస్ రాను పోను. ఇంకా గీడికి గీడికే ఇక్కడ మనిషికి ముప్పై రూపాయలు తీసుకున్నారు. స్టేషన్ నుంచి అక్కడ పోవడానికి మనిషికి ముప్పై ట్యాక్సీకి. పోయే మొత్తం స్ట్రీట్లో మొత్తం షాపింగే ఉంది. ఇలా బ్రిటిష్ వాళ్ళు కట్టినవి మొత్తం వాటికే మంచిగా మరమ్మతులు చేసి మళ్ళీ ఆఫీసులు లెక్క యూజ్ చేసుకుంటారు. రాగానే కుల్ఫీ అయితే కనబడ్డది, మంచిగా కుల్ఫీ కొనుక్కొని తినుకుంటానైతే లోపలికి వెళ్ళినాం. ఇక్కడ బ్యాగ్ చెకింగ్ ఉంది. బ్యాగ్ చెకింగ్ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్లీ గేట్ వే ఆఫ్ ఇండియా కాడికి అయితే వచ్చేసినాం. ఎర్రటెండల మా వాళ్ళకైతే ఎర్రటెండ ఒక దిక్కు, దీన్ని చూసినాం ఫస్ట్ టైం అనే సంబరం ఒక దిక్కు, మొత్తం ఆగమాగం అయిపోయారు.
కానీ అయితే ఫుల్ మంది ఉంటారు ఫోటోగ్రాఫర్స్, మొత్తం వాళ్ళే ఉంటారు. ఏ వంద రెండు వందల మంది ఉంటారు. ఫోటోలు తీసుకోమని రాగానే వస్తారు ముంగటికి. ఎవరన్నా ఇంకా చూడని వాళ్ళు ఉంటే యూస్ చేయండి నా వీడియో ద్వారా. తాజ్ హోటల్ నుండి గేట్ వే ఆఫ్ ఇండియా అని పక్క పక్కకే ఉంటాయి. ఇదేమో పాత తాజ్ హోటల్, ఇంకా వేరేదేమో కొత్త తాజ్ హోటల్ పక్కకే కట్టిర్రు. ఇది గేట్ వే ఆఫ్ ఇండియా. మేమైతే అక్కడ నుంచి కొంచెం వాటర్ చూసి చూసి వెనకకైతే పోయినాం. చూసిర్రా ఇనుపది ఎంత పెద్ద ఉందో, దానికే బోట్లు అయి తాళ్ళు వేసి కట్టి పెడతారు. బోట్లు చూసిర్రా ఎట్లా ఊగుతున్నాయో నీళ్ళలో. దళ కూర్చున్న వాళ్ళు అయితే మంచిగా ఉయ్యాలు ఊగినట్టే ఊగుతుర్రు. ఇక మేము కూడా బోట్లు ఎక్కుదామని ఫిక్స్ అయ్యే టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళినాం. మన రెండు వేల చిల్లర, హయానికి ఒక్కనికి ఫ్రీ, చిన్నపిల్లగాడని. మేమైతే ఫస్ట్ పై పైన కూర్చుందామని అనుకున్నాం, కానీ పైన చూస్తే ఉట్టిదే నెట్, అది ఆ నెట్కి ఎండ కూడా ఆగుతలేదు. అందుకే మేమైతే సైలెంట్గా ఆయనతిగా కిందనే కూర్చున్నాం. ఇది గేట్ ఆఫ్ ఇండియాకి బ్యాక్ సైడ్ మొత్తం బోట్స్ ఉంటాయి. ఫ్రంట్ సైడ్ నుంచి వస్తాం కదా మనం, బ్యాక్ సైడ్ బోట్స్ ఉంటాయి. దీనికైతే ఎక్కినాం.
పైన చూడు ఎంత
కిందనే మంచిగా ఉంటాయి కానీ రెండు గంటలే ఒక్క
అది షిప్ అంటే అక్కడనే ఉందా?
అక్కడనే ఉంటది అది.
మొత్తానికైతే బోట్ ఎక్కినాం. మీరు ఎప్పుడైనా బోట్ ఎక్కిర్రా కామెంట్ చేయండి. నేనైతే నైన్త్లో ఎయిత్లో భద్రాచలం టూర్ పోయినప్పుడు ఎక్కిన ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం. అక్కడ స్పీడ్ బోట్ వెళ్తుంది చూసిర్రా, ఫుల్ స్పీడ్గా పోతుంది అదైతే. ఈ అక్క మా బో మాతోటే బోట్లు ఎక్కింది. నెయిల్ పాలిష్ అక్కడ మంచిగా డిజైన్ కూడా పెట్టుకుంది, కాళ్ళ గోర్లకే కాకుండా. కానీ అయితే పెద్ద షిప్ అక్కడనే నిలబడి ఉంది. అది అసలు ఎట్లా అవుతుందో
మంచిగా అయిందా?
అయితే మా చెల్లెలు ఇద్దరి మీద వాటర్ పడ్డాయి. అందుకే నేను మంచిగా అయిందా మంచిగా అయిందా ఇటు రమ్మంటే అత్తనే లేరు. అందుకే కొంచెం జరుగురంటే జరుగుతలేరు ఆడికెళ్ళి. అందుకే మంచిగా అయిందా మంచిగా అయిందా అని అంటున్నా.
పోతాయి.
ఒకటే ఉందా? నాకు ఇత్తవా నాకు ఇత్తవా?
పెద్ద
వెరీ గుడ్. చిక్కర కన్నా చిక్కర కన్నా
ఏమన్నా కొనుక్కో, ఏమన్నా కొనుక్కో.
ఏమన్నా కొనుక్కోన్నా? Thank you. చిప్సా? ఇరవై రూపాయలు ఇచ్చి ఏమన్నా కొనుక్కో, చిప్స్ కొనుక్కో అంటుండు నన్ను. నేను ఇచ్చేది ఆడే నాకు ఇచ్చి చిప్స్ కొనుక్కోమంటుండు. ఇందే ఆ జేబులో పెట్టుకో, నేను అడిగినప్పుడు ఈసారేనా, నేను అడిగినప్పుడు ఈసారేనా? కుసో వస్తుందా? కుసో మరి వెనక జరుగు కుసో.
గుడ్డ దగ్గరికి వచ్చినాం మేము.
ఒక గంట ప్రయాణం తర్వాతనైతే మళ్ళీ బోట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. మనం పోయేది ఆ గుట్ట దగ్గరికి. ఆ గుట్ట ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫుల్ మంది అయితే ఫుల్ బోట్లు అయితే వచ్చినాయి ఇక్కడికి. కానీ ఇక్కడ మేమే ఫస్ట్. గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గరికి వచ్చుడు సెకండ్ టైము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఖాళీ అక్కడ నుంచి చూసి వెళ్ళిపోయినాం అంతే. ఫస్ట్ టైం ఇట్లా లోపలికి వచ్చుడు. ఇక్కడ ఏముంది అనేది నాకు కూడా క్యూరియాసిటీ మీతోటి. అది మనం నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం, ఎందుకంటే ఈ వ్లాగ్ ఎక్కువ లెంత్ అయితే చూడ్డానికి మీకు కూడా బోర్ కొడుతుంది. ఇప్పుడైతే మేము బోటు దిగినాం. బోటు దిగినాక ఏం చూసినాం ఏముందనేది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం మంచిగా ఉంటుంది, మిస్ కావద్దు. Thank you for watching this video. Bye bye.